Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Maruti Suzuki Swift Dzire VDI automatic transmission vehicle, second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నెంబర్తో సహా చూపించడం అయితే జరిగింది. కావాలంటే మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మారుతి షోరూమ్లో షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి, చెక్ చేసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle door to door vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదు దేనా మొబైల్ దేనా. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చండి. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు, హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందని కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ ఇది చూడొచ్చండి. 360 డిగ్రీ వ్యూ అయితే చూపిస్తున్నాను వెహికల్ది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 30 to 40% కూడా టైర్ పొజిషన్ ఉందండి. చూడొచ్చండి, టైర్ పొజిషన్ వచ్చేసి ఒక 30 to 40% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. బండిని ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి, చూడొచ్చు మీరు. ఆటోమేటిక్ గేర్స్ అనేది అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. క్లచ్ అయితే ఉండదు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. 80,400 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది అవైలబుల్ ఉంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా చూసుకోవచ్చు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అనేది అవైలబుల్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్.
వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నా కానీ ఒక 30 to 40% back side tyre కూడా అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ నుంచి లుక్ అయితే చూడవచ్చు. వెహికల్ది చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. Automatic transmission vehicle. Dicky మీద మాత్రం చిన్న ఇక్కడ డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుంది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అవుతుంది వెహికల్. చూడొచ్చండి, కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్లో కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ వ్యూ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruti Suzuki Swift Dzire VDI variant automatic transmission vehicle, 2017 10 నెలల బండి అండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే 2023 12 నెలలో 73,000 సర్వీస్ అయిందండి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 80,000 అయితే రీడింగ్ అయితే ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 30 to 40% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది ఇంజన్ అయితే వచ్చేసి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,90,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.